ప్రతి వార్డులో ప్రతి వార్డులో వర్క్ చేశాము, లిస్ట్ ఉంది. ఊకే మాట్లాడితే అయ్యే పని కాదు, దానికి తగ్గట్టు కూడా వివరాలు అందిస్తా.
మూడున్నర సంవత్సరాల్లో నువ్వు చేపించింది ఒకటే.
ఏదైనా ఎజెండాలో రావాలంటే ముందుగానే ప్రపోజల్ రావాలా?
మీరు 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 ఒకటి మీ పార్టీలో ఉన్నప్పుడు వచ్చేసి నా కండు వేసుకోండిరా అని చెప్తూ ఆ మాట చెప్తివి. ఇప్పుడు అది కాదు, మా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నావు నువ్వు మళ్ళా. అదే మేము చెప్పేది.
అట్లేం కాదు, అట్లే కానీ
సభకి నమస్కారం సార్. లాస్ట్ మీటింగ్ మినిస్టర్ గారు కూడా చెప్పిపోయినారు నెక్స్ట్ మీటింగ్ ఇస్తారని. టూ మీటింగ్స్ నుంచి ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఫస్ట్ అది ఇచ్చిన తర్వాత మీటింగ్ స్టార్ట్ చేయండి. ఇచ్చినారు, ఎవరు రాసుకున్నారు కూడా చెప్పినారు కదా ఆయన.
భార్గవ్, ఏ విషయం
లాస్ట్ టైం మినిట్స్ బుక్ రాసి క్లియర్ చేసాము.
రాస్తున్నావు అంటే ఇప్పుడు వాళ్ళు అడిగేది లాస్ట్ టైం
పెట్టినారంటే చెప్పండి. లాస్ట్ టైం ఏం చెప్పినారు క్యాన్సిల్ చేసేటప్పుడు వర్క్స్ మీరు వర్క్స్
ఎందుకు క్యాన్సిల్?
కమిషనర్కి అంటే అసలు లెక్క లేదు. కౌన్సిలర్ వచ్చి తమాషా చేయాలని కూర్చోలేదు మేము ఇక్కడ, తమాషా కోసం రాలేదు.
కమిషనర్ గారు
ఆఫీస్
ఆయన ఎందుకు అడ్డం తోడమైంది?
చెప్తాడు, మేయర్ చెప్తాడు తప్ప మిగతా సభ్యులకు సంబంధం లేదు.
కానీ తెలుగుదేశం పార్టీ ఆయన ఏమైనా మేయర్ అయినా లేకుంటే కమి- కమిషనర్ అయినా ఏం కాలే ఆయన.
కాలేదు, ఏం కాలేదు. అయినా ఇంత అర్థం కాదు నాకు.
ఆయన మాలా కార్పొరేటరే, మేమే లాగా ఆయన అంతే. ఈడ
ఆయన చెప్తూనే
అందరు కార్పొరేటర్స్ ఇక్కడ, ఆయన ఏం పెద్ద కాదు, మేమేం పెద్ద కాదు ఇక్కడ, అందరు పబ్లిక్
ఇంత రుబాబు ఏంది ఈడ వచ్చి రుబాబు చేయడము?
అందరూ సమానంగానే ఇక్కడ.
రిప్రజెంటేటివ్
వద్దులే, కూర్చోండి కూర్చోండి, సహకరించండి.
ఇంతగా చేతనైతే చేతనైతే పథకాలు అమలు చేయమని చెప్పండి.
సహ అందరు కూర్చొని లేదు, సంబంధం మాట్లాడకూడదు, మాట్లాడకూడదు, సంబంధం లేదు.
సంబంధం లేదు కదా, మరి ఎవరు మాట్లాడకూడదు కదా.
దయచేసి మీరు వెళ్ళి కూర్చోండి.
లేకూడదు మధ్యలో.
ఎవరి సబ్జెక్ట్ వాళ్ళ ఆఫీసర్, కన్సర్న్ ఆఫీసర్, లేదంటే కమిషనర్ చెప్తాడు, లేదంటే
మధ్యలో దొరకండి. మేము అడుగుతున్నది ఆయనకే, మేము అడుగుతున్నది ఆయనకే. అదేంది? పోదామనడం ఏంది? పోదామనడం ఏంది? అర్థం కాలే. కొట్టు, కొట్టు, కొట్టు. ఆ, కొట్టు.
వీరేష్ వీరేష్
ఆ.
మాట్లాడితే అయిపోతే మళ్ళీ మాట్లాడతారు.
వీరేష్
అంతకే నువ్వు చేతి ఏం మాట్లాడితే
అవసరమా?
క్రాంతి గారు, రమేష్ గారు, మీరేమి ఎట్లా కొట్లాడతారు? మీరు అధికార పార్టీ ఉన్నారు, మీరు కూర్చోవాలి, పని చేయించుకున్నారు అధికారులతోనే. మీరే.
నీకు ఎప్పుడు అడగా మేయర్ అడిగాడు ఫస్ట్ టైం ఆ పాప లేచి మాట్లాడిందా? ఒకటి చెప్తాను సార్, మేము ఒకటే చెప్పింది, మేము ఒకటే అడిగింది, మేము నేను చెప్పేది డైవర్ట్ చేయొద్దండి మ్యాటర్. ఒకటే అడుగుతున్నాం మేము, మేయర్ని అడుగుతున్నాం మేము. మీ డైవర్ట్ చేయండి. మీకే కాదు, నేను చెప్తాను చూడు, మీకే కాదు రూలింగ్ వాళ్ళకి అన్యాయం జరుగుతుందని మేము అంటున్నాము. మరి అది తెలుసుకొని చెప్పండి. మరి మేము ఎందుకు పోవడం ఎందుకు, మన ఎందుకు మ్యాటర్ డైవర్ట్ చేయడం ఎందుకు, అది చూసుకోండి అమ్మా. మరి.
త్రాగునీటి సమస్య అట్లే ఉంది. చెప్ మామూలుగా అయితే కర్నూలు కంటే మా పదహారు వార్డుల నుంచే మీకు ఇన్కమ్ ఎక్కువ ఉంది. మొన్న వసూలు చేస్తే కూడా ట్యాక్సెస్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ మాది ఉంటే సెవెంటీ త్రీ పర్సెంట్ మాత్రం కర్నూలు ఉంది. పక్కన లైన్కి నీళ్ళు వస్తూ ఉన్నాయి. అదే మేము పక్కన పాణ్యం నియోజకవర్గము ఒక పక్క చూస్తే ఒక లైన్ కర్నూలు నియోజకవర్గం ఉంటుంది. కర్నూలుకేమో రోజు నీళ్ళు. సరే, ఇందాక ఒక కార్పొరేటర్ గారు చెప్పారు మాకు నీళ్ళు లేదు పైన చెప్పడానికైతే బాగుంది, కానీ త్రాగునీటి సమస్య మాత్రం విపరీతంగా ఉంది. అదొక్కటే కాదు, శానిటేషన్ అలాగే ఉంది, లైట్స్ స్ట్రీట్ లైట్ల ప్రాబ్లం ఉంది. ఎక్కడ చూడు స్ట్రీట్ లైట్లు కూడా సరిగా వెలగడం లేదు. ఎన్నో చోట్ల అన్ని చెప్తూనే ఉన్నాం. లేడీస్ టాయిలెట్స్ కూడా ముప్పై మూడో వార్డులో అయితే చాలా వర్స్ట్ కండిషన్లో ఉన్నాయి. దాన్ని రిపేర్స్ దాన్ని రిపేర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇమ్మీడియట్గా దానిలకు ఫండ్స్ అన్నా కేటాయించమని కూడా మేము మీ దృష్టికి తీసుకొస్తాం. ఆనంద్ టాకీస్ ఎదురుగా హంద్రీలో పార్కు కడతా ఉన్నారు. అంతేకాకుండా రాజ్విహార్ బ్రిడ్జి నుంచి జోలాపురం వరకు అక్కడ హంద్రీలోనే రోడ్డు వేస్తా ఉన్నారు. అసలు ఇరిగేషన్ నుంచి వీళ్ళకి పర్మిషన్స్ వచ్చాయా? నేను పేపర్లోనే చదివాను ఇలా జరుగుతూ ఉంది, అందుకే పేపర్ కూడా తీసుకొని రావడం జరిగింది. పర్మిషన్స్ ఉన్నాయా? ఎలా కడతా ఉన్నారు? పర్మిషన్స్ లేకుండా కడితే ఎవరైనా రేపొద్దున కోర్టుకు వేస్తే, కోర్టు అంటే ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో వేస్తే ఏంటి పరిస్థితి? ఏం సమాధానం చెప్తారు దీనికి? మనం హంద్రీని కాపాడాలని మనం అనుకుంటుంటే హంద్రీలోనే పార్కులు కట్టడము, హంద్రీలోనే రోడ్లు వేయడము ఎంతవరకు సమంజసం ఇది? దీనికి ఖచ్చితంగా మనము ముఖ్యంగా ఇప్పుడే హంద్రీని చాలామంది కొంత ఏరియా వాళ్ళు మేము ఇల్లు కట్టుకున్నాము, హంద్రీ వాళ్ళు వాళ్ళు వచ్చి మాకు ఇరిగేషన్ వాళ్ళు వచ్చి మాకు కొలతలు వేస్తున్నారు, మా ఇల్లు ఉంటాయా పోతాయా అమ్మా అని వందల మంది వస్తూ ఉన్నారు. ఆలోచించండి మీరే ఒక్కసారి. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దీన్ని ఆలోచించి ఇటువంటి ఎంతసేపు ఉన్నా టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇలా చేస్తుంది అనే చెడ్డ పేరు మీ అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి క్లియర్గా ఇరిగేషన్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వీటిని వర్క్ స్టార్ట్ చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. చాలా చోట్లన్నా అన్ని ఇష్యూస్ అయితే చాలా ఉన్నాయి. ఈ ఇవన్నీ ఎప్పుడు తీర్చగలగాలో మూడు నెలలకు ఒకసారి మీటింగ్ అయితే జరుపుతారు. వాళ్ళందరూ చెప్పినట్టు ఇప్పుడు కార్పొరేటర్స్ బాధ అంతా మాకు కూడా అర్థమవుతా ఉంది. మేము కూడా ఫీల్డ్లోనే ఉంటాం ట్వంటీ ఫోర్ అవర్స్. కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి. తాగునీరు రావడం లేదని నిమిష నిమిషానికి ఫోన్ వస్తుంది. కానీ ఇక్కడైతే ఇస్తున్నారు, కానీ దీన్ని ఇంకా శాశ్వతంగా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. మేము అధికారులు కూడా ఎప్పుడైనా ఏదైనా ఇప్పుడు వాళ్ళు అడుగుతా ఉన్నారు, గతంలో మనం చేసిన దానికి సమాధానము ఇవ్వాల్సిన అవసరం ఉంది. అజెండాలో పోయినసారి ఏం చేశారు ఏమి అని అది ఫస్ట్ పెట్టిన తర్వాతనే ముందుకెళ్ళండి, అంతేగాని వాళ్ళు చెప్పిన దానికి ఇదిగా పో పోవద్దండి. ముఖ్యంగా అన్న ఈ మా పదహారు వార్డుల నుంచి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఆదాయం అంతా మా పదహారు వార్డుల నుంచే వస్తూ ఉంది మీకు కార్పొరేషన్కు, కానీ మాకు తగినన్ని నిధులు మాత్రం కేటాయించడం లేదు. దీనిపైన మేము చాలా దూరం ఇక్కడ మా కార్పొరేటర్స్ కూడా అందరు ఉన్నారు, అందరు చూస్తూ ఉన్నారు, అందరికీ అన్ని సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఏవైతే అసలు శానిటేషన్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అవేమో డ్రిప్ కార్డ్ క్లాట్ లేవని చెప్పేసి ఒక వాటిని అన్నిటినీ పక్కన పెట్టి సంచుల్లో తీసుకొని పోతా ఉన్నారు. అసలు రిక్షా బండి కూడా రావడం లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి సమస్యగానే ఉంది. కాబట్టి ఏదైతే అవసరమో, ఏదైతే ప్రజలకు నీడ్ ఉందో దాన్ని మాత్రం ఎక్కువ ఇంపార్టెన్స్ తీసుకొని దాని మీద ముందుకెళ్లాల్సిందిగా నేను ఈ సందర్భంగా అధికారులను అందరినీ కోరుతా ఉన్నాను.
ఎలక్ట్రికల్
ఒక నిమిషం సార్, పేరు చెప్తాను నేను. నిన్న వైష్ణవి మేడం అడిగాను, మేడం ఏంటమ్మా అంటే సార్ వన్ వీక్ తర్వాత టెండర్ అవుతుంది సార్, అప్పుడు ఇస్తాను.
వైష్ణవి వైష్ణవి లేదు లేదు లేదు.
పోనీ పోయిన.
లక్ష్మీరెడ్డి గారు.
లో ఎక్కువ శాతం ఇప్పుడు తాగునీటి సమస్య ఎక్కువనే ఉంది. ఎందుకంటే వేసవి కాబట్టి వేసవి కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని కమిషనర్ గారికి అలాగే మన ఎస్సీ రాజశేఖర్ గారికి కూడా సార్ గారికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఇలా కేసీ కెనాల్లో ఎక్కువ శాతం మురుగునీటితో నిండిపోతుంది సార్, దాన్ని కూడా మీరు పరిశీలించి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మామదాలపాడులో ఎక్కువగా మురుగు స్వైర విహారం చేస్తుంది సార్. అక్కడ డ్రైన్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, రోడ్స్ లేవు. అక్కడ కూడా వాటిని కూడా చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా యొక్క ముప్పై తొమ్మిదవ వార్డులో sir high school, elementary, elementary school, anganwadi school మూడు కలిపి ఒకే బిల్డింగ్లో ఉంటుంది సార్. అంటే దాదాపు నాలుగు వందల ఇరవై మంది విద్యార్థులు ఉంటున్నారు. అంటే అక్కడ నిలబడడానికి కూడా లే స్థలం లేని పరిస్థితి ఉంది. దానికి ఎట్లయినా కానీ ఇంత దయనీయమైన పరిస్థితి లేకుండా చూడాలని కమిషనర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాను. అలాగే బంజారా కాలనీ నూట మూడవ సచివాలయం దగ్గర ఇరవై సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది సార్. అక్కడ ఏదైనా ఒక పది సెంట్లు కింద తీసుకొని ఒక స్థలం కేటాయిస్తే అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే ముఖ్యంగా ట్యాంకులు సక్రమంగా ఈ యొక్క బ్లీచింగ్ పౌడర్ వేసి నీటిని, స్వచ్ఛమైన నీటిని అందించాలని తెలియజేస్తున్నాను. అలాగే సీసీ కెమెరాలు సమస్యాత్మకమైన ప్రాంతాల్లో మా మూడు వార్డులు మూడు వార్డులలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని తెలియజేసుకుంటున్నాను. ఇలా ఎన్నో మా యొక్క ఎల్పేట కానీ, మా సమస్యలు కానీ, ఈ యొక్క స్టాండర్పురం కానీ, ఈ పరిధి ప్రాంతాలలో ఎక్కువగా నీ నీటి సమస్య కానీ, రోడ్లు, అలాగే డ్రైన్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటిని కూడా క్లియర్ ముందుగానే తెలియజేసుకుంటున్నాము. కమిషనర్ గారికి గతంలో కూడా చెప్పాను. వాటిని ఎస్టిమేషన్ వేసి ఏదైనా కానీ తొందరలో శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను సార్. ఎక్కువ శాతం నా కాన్స్టిట్యున్సీకి కర్నూలు జిల్లా, కర్నూలు కర్నూలుకు చాలా విడ విడదీయరాని బంధం ఉంటుంది. తాగునీరు కూడా నా కాన్స్టిట్యున్సీలో ఉంటుంది, అంటే సమ్మర్ స్టోరేజ్. కానీ ఈ యొక్క చెత్త తీసుకుపోయి డంప్ యార్డ్ కూడా నా కాన్స్టిట్యున్సీలో ఉంది. కనీసం దాని దాంతో బేస్ చేసుకొని కొంచెం నిధులు ఎక్కువ కేటాయించి మా యొక్క మూడు వార్డులను అభివృద్ధి పరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేయర్లో. కానీ సమావేశం నేను చెప్పేది ఏమంటే, నా అభిప్రాయం చెప్తున్నా. ఇక్కడ మనం ఒక సమావేశం జరుపుతుంటే యాక్చువల్గా గత సమావేశాన్ని మినిట్స్ బుక్ను ఖచ్చితంగా అవి అమలు పరిచిన తర్వాత మనం సమావేశం ఏర్పాటు చేసుకుని తప్ప ఉంటేనే మనం ఆ గ్యాప్ తీసుకోవాలి వాస్తవానికి. ఎందుకంటే మనం ఎందుకంటే కర్నూలు పట్టణం అంతా ఉండేది ప్రజలంతా ఇక్కడ ఇడి ముడిపడి ఉంటారు. ఇక్కడ ఎన్ని సమస్యలు ఉంటే వాళ్ళకి విచ్చలవిడి విలయతాండవం చేస్తుంటాయి. వాళ్ళు సమాధానం చెప్పుకో చెప్పుకోలేక కార్పొరేటర్స్ అక్కడ వాళ్ళ బాధలు వర్ణనాతీతంగా ఉంటాయి. కాబట్టి మినిట్స్ బుక్లో మనం రైట్ చేసుకున్నామంటే ఖచ్చితంగా అవి ఫాలో కావాలి మనం. అధికారులు కూడా, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ విధంగా చేశారో కానీ మినిట్స్ బుక్ గురించి ఈ కూటమి ప్రభుత్వంలో మాత్రం ఏమాత్రం చెడ్డ పేరు రాకుండా ఎస్పెషల్లీ ఆ మినిట్స్ బుక్ను ఫాలో అయ్యి అవి ఆన్సరబుల్ చేసినట్టుంటే సమావేశం రెండు రోజులు లేట్ అయినా పర్వాలేదు, కానీ ఆ విధంగా చేసుకొని మొట్టమొదటి వినతి. కాబట్టి ఆ సమస్యల పరిష్కారంలో అధికారులు తమ వంతు పాత్ర పోషించాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ టౌన్ జనాభా పెరిగిపోయింది, బాగా చాలా పెరిగిపోయింది, గణనీయంగా పెరిగిపోయింది. కాబట్టి అధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని, ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం చెడ్డ పేరు రాకుండా మీ వంతు పాత్ర ఖచ్చితంగా పోషించాలని చెప్పేసి నేను అధికారులను ప్రత్యేకంగా వినియోగించుకుంటున్నాను. అంటే మీరు ఏదో చేయట్లేదని కాదు, మీరు ఇంకా కొంచెం చొరవ తీసుకుని, ఎందుకంటే ఇందాక అక్కడ లాస్ట్ నుంచి ఏదో ఆ స్ట్రీట్ లైట్స్ లేవంటే ఒకరు ఉన్నాయని ఒకరు లేవంటే అక్కడ ఆ గ్యాప్ నాకు స్పష్టంగా కనబడతా ఉంది ఇక్కడ. కాబట్టి అధికారులు మీరు కమ్యూనికేషన్ చేసుకుని కార్పొరేటర్స్ ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మూడో విషయం సార్, ఇక్కడ మనకు వాటర్ ఇష్యూ మేజర్గా అందరూ మాట్లాడుతున్నదంతా వాటర్ ఇష్యూనే. ఒకరు చనిపోతే మాకు నీళ్ళు రావట్లేదు అంటే చాలా బాధాకరమైన విషయం అది.
కాబట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంది ఇప్పుడు అక్కడ. ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పక్కనే మళ్ళీ నూట ముప్పై ఎకరాలు దాదాపు ఆ ల్యాండ్ అట్టే ఉంది. మరి అది దేనికోసం వినియోగించాలంటారో ఏమైనా ఒకటి క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ఈ సమావేశం నేను అడుగుతున్నాను. మళ్ళీ ఒకసారి అది రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టాలన్నా ఆ రోజులో ఆ ల్యాండ్ అక్వైజేషన్ జరిగింది అక్కడ. దాన్ని ఏ విధంగా దాన్ని ఇప్పుడు జనాభా పెరిగిపోతా ఉంది, ఆల్టర్నేట్ దానికి ఏం వాడాలని చెప్పేసి దాన్ని ట్యాంక్ కట్టుకుంటే తక్కువ టైంలో తక్కువ అమౌంట్తోనే అది మళ్ళీ మనకి ఇంకో ఇంకో ట్యాంక్ వచ్చే అవకాశం ఉంది అక్కడ. సార్ నేను ఎందుకంటే పార్లమెంట్ నుంచి మీకు ఏమైనా అమృత్ వన్ అయితేనే అమృత్ టూ అయితేనే కూడా నిధులు రావడానికి కూడా సెంట్రల్ సహకారం చాలా ఉంది మీకు. మీకు ఏమైనా మనకు ఈ కార్పొరేషన్ దిశగా సెంట్రల్ నుంచి మనకు అలొకేషన్లో భాగంగా ఏమైనా వచ్చే ఉంటే మా దృష్టికి ఖచ్చితంగా తీసుకురండి. ఎందుకంటే ఏం జరుగుతుంది అనేది మాకు కూడా మాకు ప్రతిదీ మా నోటీస్ తెచ్చి ఇవ్వాలి మీరు. ఎందుకంటే మాకు ఈ టౌన్లో ఏం వర్క్ జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది మా మా దృష్టికి ఏమాత్రం రావట్లేదు వాస్తవంగా. కాబట్టి మేయర్గా మీ బాధ్యతగా, కమిషనర్గా సార్ బాధ్యతగా మాకు ఏం జరుగుతుంది కర్నూలు టౌన్లో ఏ వార్డులో ఏం జరుగుతుంది మాకు మా దృష్టికి ఒకటి రిప్రజెంటేషన్ ఇస్తే మాకు కూడా ఒక అవగాహన ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు మేము చెప్పుకునే బాధ్యత ఉంటుంది కాబట్టి మాకు ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది మాకు తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కాబట్టి రాబోయే రాబోయే మీటింగ్ కన్నా ఈసారి వీళ్ళు కార్పొరేటర్స్ రైజ్ చేసినటువంటి సమస్యలన్నింటినీ మినిట్స్ బుక్లో హుందాతనంగా మనం చక్కగా దాన్ని ఎంట్రీ చేసుకుని నెక్స్ట్ మీటింగ్ కన్నా కూడా ఈ విధంగా గోల లేకుండా అరుచుకోకుండా మనం, ఎందుకంటే ప్రజల కోసం పనిచేస్తున్నాం కాబట్టి కూడా మనం సాధ్యమైనంత వరకు ప్రజల సమస్యల పరిష్కారం లక్ష్యంగా ఖచ్చితంగా పనిచేయాలని చెప్పేసి అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.